రెడీ సార్, నా కాఫీ అయిపోయింది. మీరు చెప్తే సార్, మీరు ఏం ఆర్డర్ చేయలేదు, నిజం చెప్తా, మీరు ఏం ఆర్డర్ చేయలేదు. ఎందుకంటే బట్టలు మార్చుకుంటానికి రూమ్కి వెళ్ళేసి వస్తానంటే మీరు అంటే బయట ఒక మనిషిని పంపించమంటే రూమ్ బయట పది మంది పెట్టొచ్చారు సార్. నాకు తీసుకెళ్తాం తప్పలేదు, ఇది చేయటం తప్పలేదు, కాదా ఇదంతా తప్పలేదు.
అయిపోయింది.
మరీ బెడ్రూమ్ బయటకు వచ్చి బెడ్రూమ్ నుంచి వెళ్ళిపోతాను, జస్ట్ టూ మినిట్స్ ఇవ్వాలంటే చేశారు సార్. అది తప్పు. ఇది మీకు తప్పు కూడా నేను చెప్తున్నా, ఇది మంచి విషయం కాదు.
ఈ బండి బాగుంటుంది,
డాడీ నువ్వెళ్ళి
మీకు బాగుండదు, మీకు బాగుండదు. అసలు ముందుకు వస్తుంది, ముందుకు వస్తుంది.
సార్ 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 ఉండండి సార్ సార్ ముందు సార్ Sir sir sir.
ఇక్కడ రండి. ఆగా మన
వాళ్ళు కనపడితే కదా
బాగుండదు, బాగుండదు. అందుకనే అన్న
నీ మీద లేదు కదా, మళ్ళీ మళ్ళీ అనవసరంగా నీకు సంబంధం లేకుండా వచ్చారు.
మీరు మళ్ళీ ఎందుకు సార్, వాళ్ళు మళ్ళీ ఏదో రాసుకుంటారు, ఎందుకు సార్?
ఇంకా ఏ క్రెడిట్ వచ్చినా ఇది నా మీద నా చేతి మీద ఉండాలి. గుడ్ అయినా బ్యాడ్.
ఎప్పుడు
సార్ అసలు ఏమైంది సార్?
వాడిని కూడా తీ. Sir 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 sir.
साला शैतान भी घबरा जाएगा।
నా కొడుకు మూవీ చూస్తా అంటే ఆ రోజు సంధ్యా థియేటర్లో మూవీకి తీసుకెళ్ళాను. మూవీ చూస్తా అంటేనే తీసుకెళ్ళాను. అక్కడ అల్లు అర్జున్ వచ్చినందుకు ఆయన తప్పేం లేదు. మేమేమైనా ఉంటే దానికి కేసు విత్డ్రా చేసుకోనికి రెడీ ఉన్నా. అది న్యూస్ కూడా నాకు పోలీస్ వాళ్ళు ఏమి ఇన్ఫామ్ చేయలేదు అరెస్ట్ చేస్తున్నట్టు. నేను ఇప్పుడు మొబైల్లో చూసిన, హాస్పిటల్లో ఉన్నప్పుడు మొబైల్ చూసిన ఇట్లా అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యాడని. అల్లు అర్జున్కి అయితే ఏం సంబంధం లేదు వచ్చినందుకు. ఏమైనా ఉంటే నేను కేసు విత్డ్రా చేసుకోనికే రెడీ ఉన్నాను.
అంటే మీ భార్యను కోల్పోయారు మీరు. అంటే.
రెడీ సార్, నా కాఫీ అయిపోయింది. సార్, మీరు ఏం ఆర్డర్ చేయండి, నిజం చెప్పాను, మీరు ఏం ఆర్డర్ చేయలేదు. ఎందుకంటే బట్టలు మార్చుకుంటానికి రూమ్కి వెళ్ళేసి వస్తానంటే మీరు అంటే బయట ఒక మనిషిని పంపించమంటే రూమ్ బయట పది మంది పెట్టొచ్చారు సార్. నాకు తీసుకెళ్తాం తప్పలేదు, మీరు చేయటం తప్పలేదు, కాదు ఇదంతా తప్పలేదు. మరీ బెడ్రూమ్ బయటకు వచ్చి బెడ్రూమ్ నుంచి వెళ్ళిపోతాను జస్ట్ టూ మినిట్స్ ఇవ్వాలంటే చేశారు సార్. అది తప్పు. ఇది మీకు తప్పు అని నేను చెప్తున్నా, ఇది మంచి విషయం కాదు.
బాగుంటుంది. అసలు ముందు కూర్చోండి.
Sir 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 ముందు సార్ Sir sir sir.
ఇక్కడ రండి.
బాగుండదు, బాగుండదు. అందుకనే అన్న.
మీ మీద లేదు కదా.
మీరు మళ్ళీ ఎందుకు సార్?
మీకు సంబంధం ఇంకా ఏ క్రెడిట్ వచ్చినా ఇది నా మీద, నా చేతి మీద ఉండాలి.
వాళ్ళు మళ్ళీ ఏదో రాస్తుంటారు.
గుడ్ అయినా బ్యాడ్.
అనుకూడదు.
Sir sir sir.
Sir sir.